నమస్తే, నేను మీ మేరుగు రాజేష్. ఆస్తుల కోసం అన్నదమ్ములు అయ్యావలను అక్కయ్యలను చంపుకుంటూ పోతా ఉన్నారు. అసలు ఏం కూడా పెట్టుకొని ఏం చేద్దామని అనుకుంటారు. దారుణ ఘటనలు ఎన్నో జరుగుతున్నాయి, కానీ ఆస్తుల కోసం ఇంత దారుణాతి దారుణంగా పడతారని అసలు ఎట్లా అంటే, మన తెలంగాణ రాష్ట్రంలో Rangareddy జిల్లాలో ఘటన జరిగింది. సొంత అన్ననే తన చెల్లెకు కాలయముడయ్యిండు. ఇగో భూ తగాదాలకు మహిళా న్యాయవాది బలి. పొలం వద్ద తల్లితో కలిసి సర్వే చేస్తున్న చెల్లి గొంతు కోసిన అన్న. చూడురి, సొంత చెల్లె గొంతు కోసిండట అన్న. అసలు ఇంత మానవత్వం అనేది ఎటు పోతుంది? తీవ్ర గాయాలతో ఆమె మృతి. Rangareddy జిల్లా మొయినాబాద్ లో ఘటన. రాజేంద్ర నగర్ చేవెళ్లలో విధులను బహిష్కరించిన లాయర్లు రోడ్డుపై బైఠాయింపు. ఏం చేస్తే ఏం లాభం? మీరు రోడ్డుపై వచ్చి బైఠాయిస్తే పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు కదా. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్. ఏమైతుంది మా అంటే జైలుకు పోతాడు, మళ్ళీ బయటకు వస్తాడు. ఓ ప్రాణం అయితే, నిండు ప్రాణం అయితే ఇక్కడ బలి అయింది కదా. సొంత అన్నతో నెలకొన్న భూ తగాదా ఆ మహిళా న్యాయవాది ప్రాణం తీసింది. కొందరిని వెంటేసుకొచ్చిన ఆ అన్న తల్లితో కలిసి భూమి సర్వే చేయిస్తున్న చెల్లిని కత్తితో గొంతు కోసి హత్య చేసినట్లు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. Rangareddy జిల్లాలో ఈ ఘటన జరిగింది. మొయినాబాద్ మండలం కేతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన గొటికే శాంతయ్యకు ఇద్దరు కూతుర్లు, ఓ కుమారుడు ఉన్నారు. పెద్ద కూతురు కుమారుడికి పెళ్ళయ్యాయి. చిన్న కూతురు స్వప్న చేవెళ్ల కోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నారు. 10 ఏళ్ల క్రితం శాంతయ్య మృతి చెందడంతో ఆయన పేరిట ఉన్న 8 ఎకరాలను భార్య వెంకటమ్మ పేరు మీద మార్చారు. అందులో నుంచి వెంకటమ్మ 4 ఎకరాలను కొడుకు రాజు పేరు మీద చేసింది. మిగతా 4 ఎకరాల భూమి తల్లి పేరిట ఉంది. ఏడాది క్రితం స్వప్నకు తెలియకుండా ఆ భూమిని కుమారుడు రాజు తన పేరిట చేయించుకున్నాడు. ఈ విషయంలో స్వప్న పోలీసులకు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయడంతో వారు సదరు 4 ఎకరాలను తిరిగి తల్లి పేరు మీద మార్చారు. ఆ భూమి తనకే ఇవ్వాలని స్వప్న పట్టుబడుతున్నారు. తల్లితో కలిసి గ్రామంలో ఉంటున్న స్వప్న ఆ పొలంలో వ్యవసాయం చేస్తున్నారు. ఆ భూమి విషయంలో కుమారుడు రాజు, కూతురు స్వప్న మధ్య వివాదం నెలకొంది. కాగా 4 ఎకరాల్లో ఎకరం భూమిని స్వప్న అమ్మకానికి పెట్టారు. బుధవారం భూమి సర్వే చేసేందుకు స్వప్న ఆమె తల్లి వెంకటమ్మ పొలం వద్దకు వెళ్లారు. విషయం తెలుసుకున్న ఆమె సోదరుడు రాజు కొంతమందితో కలిసి అక్కడికి వెళ్లారు. అక్కడ భూమి విషయంలో రాజు స్వప్న మధ్య మాట మాట పెరిగింది. ఈ క్రమంలో కొందరితో కలిసి రాజు స్వప్నపై కత్తితో దాడి చేసి హత్య చేసి పారిపోయారు. చెప్పురిగా అసలు ఇక్కడ 4 ఎకరాల భూమి ఉంటే 8 ఎకరాల భూముల నుంచి వాళ్ళ నాన్న చనిపోతే 4 ఎకరాల వాళ్ళ అమ్మ పేరు మీద చేసిన తర్వాత వాళ్ళ అమ్మ నుంచి వాళ్ళ కొడుకు 4 ఎకరాలు వేసిండే. ఈ 4 ఎకరాలు వచ్చిన తర్వాత అయిపోతాయి కదా. తన తల్లి తన బిడ్డలకి ఇచ్చుకుంటది, ఎవరికన్నా ఇచ్చుకుంటది, ఏముంది? ఇక మొత్తం జాగా నాకే కావాలని చెప్పి మొత్తం మీదనైతే ఓ నిండు ప్రాణాన్ని అయితే, ఆడపిల్ల జీవితాన్ని అయితే తన ప్రాణాన్ని బలిగొన్నాడు.
ఏం లాభం చెప్పు? నువ్వు నీ జాగ తీసుకొని నువ్వు కూడా ఏదో ఒక రోజు నువ్వు కూడా అదే ఆ స్టేజ్కే పోవాలి కదా. మానవత్వాలు మంట కలుపుతున్నాయి. ఇంకా కూడా ఈ రోజులలో కూడా ఇట్లా తయారవుతుర్రు. ఆస్తుల కోసం సొంత అన్నను, చెల్లెను, అయ్యవాళ్ళను కూడా చంపుకుంటా పోతా ఉన్నారు. ఈ ఇసంటాలను ఫస్ట్ అసలు బయటకు ఈ కోర్టు న్యాయవాదులు కూడా బయటకు వెళ్ళకుండా సెక్షన్ల కింద కేసులు పెట్టి ఏం చేసినా కానీ మళ్ళా వాళ్ళు మాట 2-3 నెలలు బయటకు వస్తారు. ఏదేమైనప్పటికీ ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు అసలు. 100% తప్పు. నీకు ఎవరైనా సరే ఈ ఆస్తుల కోసము తగాదాలు పెట్టుకొని రోడ్డు మీద ఇట్లా కుటుంబాలను కోల్పోకుర్రి. ఎందుకు? ఏం సాధిస్తారు? ఏదో ఒక రోజు మీరు కూడా చచ్చిపోవాల్సిందే కదా. మొత్తం మీద అయితే ఇట్లాంటి ఆస్తులకు పాల్పడుతున్న వారు, తగాదాలు లొల్లీలు అన్నదమ్ములతో పంచాయతీలు పెట్టుకుంటున్న వారు బంద్ చేసుకోరు, ఇకనైనా మారుర్రి. అదేదో సినిమా ఉంటది కదా, బలగం సినిమాలో ఏమో, దాన్ని చూసన్నా మారుర్రి ఇంకా.